అందరికీ నమస్కారం. శైలజ స్టోరీస్కి స్వాగతం. మాదిరెడ్డి సులోచన గారి రచన ప్రేమలు పెళ్లిళ్లు పదకొండవ భాగం. సరోజ ఆందోళిత మనస్క అయి మేడపై గదిలో కూర్చుంది. ఆయన మృదుమధురమైన మాటలకు తను లొంగిపోయింది. అతని అందానికి దాసురాలైంది. కానీ అతని ఆచార వ్యవహారాలలో కలిసిపోగలదా? గది నలువైపులా చూసింది. చక్కగా అలంకరింపబడి ఉంది. క్రింద చక్కని తివాసీ పరిచి ఉంది. అమ్మాయి గారు చాయ్. పనిపిల్ల వినయంగా టీ ట్రే పట్టుకుని నిల్చుంది. సరోజకప్పుడు ఏమీ తీసుకోవాలనిపించలేదు. అక్కడ పెట్టు. చిన్న బల్లపై ట్రే పెట్టి ఆమె దగ్గరగా జరిగిపోబోతూ మీకేమీ అవసరమున్నా నన్ను పిలవండి అని చెప్పింది. చెక్కిట చేయి చేర్చి అలాగే కూర్చుంది చాలాసేపటి వరకు. గుమ్మంలో అలికిడి అయితే అటు చూసింది. చిరునవ్వుతో సహీద్ నిల్చున్నాడు. కంగారుగా లేచి నిల్చుంది. అంత క్రితం అతనితో పరిచయం ఉన్న ఈ క్రొత్త బంధన కొన్ని పరిధులు ఏర్పరిచింది. ఆలోచన ముద్రలో ఎంత బాగున్నావు రోజా ముందుకు వచ్చాడు. సరోజ నవ్వి తల వంచుకుంది. అతని కళ్ళలో కాంతి చూడలేక. అతను దగ్గరగా వచ్చి ఆమె ముఖం రెండు చేతులతో పైకెత్తాడు. భవిష్యత్ ఎలా ఉంటుందోనని బాధపడుతున్నావా రోజా? ఒక్క విషయం, మనమే పరిస్థితుల్లోనూ ఒకరిపై ఒకరం నమ్మకం పోగొట్టుకోవద్దు. నీలో నిండుతనం, నిరాడంబరం, నిర్మోహమాటం నాకిష్టం. మరి నాలో నువ్వేం చూశావో? ఏది ఏమైనా ఇద్దరం ఒకటయ్యాము. కానీ మీ బంధువులు మా బంధువులు హర్షించలేదు. అది నిజమే. చాలామంది హర్షించలేకపోవచ్చు. కానీ మనం హర్షించేలా ప్రవర్తించాలి. చిన్న చిన్న మనస్పర్ధలు పెంచుకోక ఆదర్శప్రాయమై ఉండాలి. నేను వాగుతున్నాను, నువ్వేమో మాట్లాడితే ముత్యాలు రాలిపోతాయని ఎప్పుడో ఒక మాట మాట్లాడుతున్నావు అన్నాడు. ఏం మాట్లాడను? మీ అంత పాండిత్యము వాక్చాతుర్యము నాకు ఆంగ్ల భాషలో లేదు. మీ అడుగుజాడలలో నడవటానికి ప్రయత్నిస్తా అంది. వాళ్ళిద్దరూ ఆంగ్లంలోనే మాట్లాడుకుంటారు. సహీద్కు తెలుగు, సరోజకు హిందీ అంతంత మాత్రమే వచ్చు. చా, అదేం మాట? నీ అభిరుచులు నీవి. నా అడుగుజాడల్లో నడవమనలేదు మేడం, అర్థం చేసుకోమని. భార్య అంటే బానిస అనేదాన్ని నేను అసహించుకుంటాను. ఒక్కటి నా వల్ల ఏదైనా పొరపాటు జరిగితే వెంటనే అడిగేయాలి. కాదు చెవి మెలేస్తాలే. కాదు చెవి మెలివేస్తావులే. అతని కళ్ళు కురిపించే ఆప్యాయతకు తట్టుకోలేకపోయింది. నేను ఇప్పుడేం చెప్పలేను. కానీ మీ చెవి మాత్రం మెలివెయ్యను. అతని గుండెల్లో తలజా అతని గుండెల్లో తలదాచుకుంది మృదువుగా వీపు తట్టుతూ. లేచి తయారుగా నేను ఇప్పుడేం చెప్పలేను. కానీ మీ చెవి మాత్రం మెలివెయ్యను. అతని గుండెల్లో తలదాచుకుంది మృదువుగా వీపు తట్టుతూ. లేచి తయారవు. చిన్నారి మరదల్ని చూడాలని అక్కయ్యలంతా వస్తున్నారు. సాయంత్రం వేసుకోదగిన దుస్తులు వేసుకో. వదినలు రావచ్చు. చూడు, ఆ చందనపు రంగు దుస్తులు ఎంతో బాగుంటాయి నీకు. అలాగే వాళ్ళందరి వద్ద నన్ను ఒంటరిగా విడిచి వెళ్ళొద్దు.
నీకెందుకా భయం? అరే ఛాయ్ అలాగే ఉందేమిటి? అది చల్లారిపోయిందని పనిపిల్లని పిలిచి ఇంకో కప్పుతో తెప్పించి తన చేత్తో త్రాగించాడు. సరోజ నెమ్మదిగా క్రిందకి దిగింది. అందరూ హాల్లో దిండ్లను ఆనుకొని కూర్చున్నారు. కృత్రిమమైన అలంకారాలు, పలు రకాల పల్చటి దుస్తులు చూసి మొదట వాళ్ళను ఏవగించుకుంది. అరగంట వాళ్లతో గడిపాక అన్నీ మరిచిపోయింది. వాళ్ళు ఒకరినొకరు మర్యాద ఇస్తూ మన్నించుకుంటూ ఆప్యాయంగా మాట్లాడుకుంటారు. వాళ్ళు సరోజని పలకరించి వివరాలు రాబట్టారు. సర్వం మరిచి వాళ్లతో కలిసిపోయింది. పనివాళ్లు డోలాక్ వాయిస్తూ పాటలు పాడారు. భోజనాల దగ్గర అందరూ ఒకే దస్తర్ఖాన్పై కూర్చున్నారు. తోడికోడలుగా పరిచయం చేయబడిన ఒక ఆమె సరోజ అలంకరణ గురించి ప్రస్తావించింది. చిన్న కోడలు అంత సాదాగా అలంకరించుకోవటం అంత బాగాలేదు అత్తగారు. అత్తగారు ఏమంటావన్నట్టు సరోజ వంక చూసింది. సరోజ భర్త వంక చూసింది. సహీద్ నవ్వుతూ వదినకే అంటించాడు. వదిన లిప్స్టిక్ పోతుందేమోనని పడే అవస్థ చూస్తే ఎవరికి అలంకరించుకోబుద్ధి పుడుతుంది? అయినా రోజా అలా ఉంటేనే బావుంటుందమ్మా అన్నాడు. వదిన చిన్నబుచ్చుకుంటుందనుకున్నాడు. కానీ ఆమె నవ్వుతూ, మరిది మా తోటికోడలు గట్టిదే, చూపులతోనే ఆజ్ఞాపించగలదు అంది. సరోజ సిగ్గుతో తల వంచుకుంది. సంతోషంగా భోజనం ముగిసింది. అందరూ తాంబూలం సేవిస్తూ భార్యాభర్తల్ని ఒకచోట కూర్చుండబెట్టి బహుమతులు ఇచ్చారు. కొందరు ఆశ్చర్యపోయి చెవులు కొరుక్కున్నారు. అతి సామాన్యంగా ఉన్న యువతిలో ఏం చూసి వివాహం చేసుకున్నాడని. బయటకు మాత్రం ఎవ్వరూ ఏమీ అనలేదు. అందరూ దంపతుల్ని దీవించి వెళ్ళిపోయారు. సరోజ అలిసి భర్త గాఢ కౌగిలిలో నిద్రించింది. గదిలో కూర్చుని సిగరెట్ కాలుస్తున్నాడు మోహన్. అతని మనసు ఎందుకో చికాగ్గా ఉంది. నౌకరు రావటంతో సిగరెట్ పట్టుకుని ఏమిటన్నట్టు చూశాడు. ఎవరో ఆడామె కారులో మీ కొరకు వచ్చారు. అతని మాట పూర్తి కాకమునిపే అనురాధ గదిలోకి వచ్చింది. మోహన్ ఊపిరి పీల్చుకొనటం కూడా మర్చిపోయాడు. గుడ్లప్పగించి చూడసాగాడు. నౌకర్ ఆమె చొరవకు ఆశ్చర్యపోయాడు. ఏం బావా, గుర్తించలేదా? ఆ మర్చిపోతే కదా గుర్తించడానికి. నమ్మమ్మనేనా అంది నవ్వుతూ. ఈ విషయంలో కూడా మోసగిస్తాననుకున్నావా రాధా? రాధ తలూపింది. అరే నిలబడే ఉన్నావు, రా కూర్చో, సోఫా చూపించాడు. రాధ సోఫాలో ఆసీనురాలైంది. మాలతి ఇంట్లో లేదా బావా? లేరు, వాళ్ళంతా తిరుపతి వెళ్ళారు. మీ వారు రాలేదేం? మనుషుల్ని మరమ్మతు చేసే మనిషికి తీరికేది? ఇందాక నేను గుర్తున్నానన్నావు. ఈ ఊళ్ళో ఉండి ఒక్కరోజు కూడా రాలేదేం బావా? తలొంచుకున్నాడు ముఖం చెల్లక. అది కాక నా రాక వల్ల మీ సంసారంలో కలతలు రేగుతాయని భయం వల్ల. ఎంత పొరపాటుగా ఊహించుకున్నావు బావా. నన్ను ఇక్కడికి ఎవరు పంపారో తెలుసా? లేదన్నట్టు తలాడించాడు. మా వారు పంపారు. అంత అవసరం వారికి ఏమొచ్చింది రాధా? అవసరం ఉంది కనుకే. ఈ మధ్య మనూరు వెళ్ళాము. అక్కడి పరిస్థితి చూస్తే కడుపు తరుక్కుపోయింది. ఇదివరకు టీవీగా తిరిగే అత్తయ్య ఇరుగు పొరుగుల ఎత్తి పొడుపులకు తల వంచుకుంటుంది. విశ్రాంతి అంటే ఏమో మర్చిపోయారు మామయ్య. పొలం పనులు, ట్యూషన్లు చూస్తున్నారు. నా సహాయం ఏ రూపంలోనూ స్వీకరించటానికి అంగీకరించటం లేదు.
అదంతా అమ్మ చాదస్తం రాధా. పొలం మీద వచ్చేది సరిపోదంటే నిన్ను నమ్మను. ఎలా నమ్ముతావు? ప్రతి పైసా లెక్క చూపించి ఇదిగో నీ కొరకు ఖర్చు చేశామంటే బాగుండేది. తాము ఎన్ని పాట్లు పడైనా సరే నీకు డబ్బు పంపారు. అప్పుడు వస్తువులన్నీ చవక. మామయ్య వ్యవసాయం చేసి మనిద్దరినీ బాగానే పెంచాడు. ఉషను బాలుని చూస్తే జాలేస్తుంది. పరిస్థితి ఇంత దిగజారిపోయిందంటే నమ్మలేను. ఒక్క పూటలో నువ్వేం తెలుసుకున్నావు? ఆ విషయాలు పోనీ ఇన్ని రోజుల తర్వాత మనం ఇలా కలుసుకున్నాము కదా, నీకేం అనిపించడం లేదు? బావా, నువ్వు నన్ను అన్యాయం చేశావు. పేరుకు పెళ్లి చేసుకున్నాను, కానీ అనుక్షణం నువ్వే గుర్తొస్తావు అంటే బాగుండును అనుకున్నాడు. అతను ఆశించిన జవాబు రాలేదు. రాధ అతని వైపు నిర్లక్ష్యంగా చూసింది. ఏమనిపిస్తుందా? నిన్ను చూస్తే అణువణువు జాలితో నిండుతుంది బావా. తన వారు కష్టాలలో ఉన్నా కూడా నిశ్చింతగా అన్నీ మరిచి హాయిగా అత్తగారింట్లో కాలక్షేపం చేసేవారిని చూస్తే ఇంకేమనిపిస్తుంది? రాధా, నిజమే బావా, నీ అభిప్రాయం నాకు తెలుసు. నిన్ను మరువలేక బాధపడుతున్నానని భ్రమపడుతున్నావు. అదంతా పీడకలగా ఏనాడో విస్మరించాను. ఇద్దరము ఒకచోట పెరిగాము. ఇద్దరి మధ్య ఆకర్షణ, అభిమానం ఏర్పడ్డాయి. వియోగం సంభవించినప్పుడు బాధపడిన మాట వాస్తవమే. కానీ విశాల ప్రపంచాన్ని చూశాక అన్నీ మర్చిపోయాను. అంత తొందరగా ఎలా మర్చిపోయావు రాధా? రాధ చురుగ్గా చూసింది. ఏం, ఎందుకు మర్చిపోలేను? పెళ్లిలోనే ప్రేమస్పందన జరుగుతుందని తెలుసుకున్నాను. నీ పట్ల జాలి తప్ప మరేం లేదు అంది దృఢంగా. అంతేనా రాధా? మరి ఇదేం సినిమా కాదు బావా, నిన్ను మర్చిపోలేను అని అనటానికి. ఒకవేళ పెద్దవారి ఆటంకం వల్ల వివాహం జరగకుంటే కాస్త అభిమానం ఉండేదేమో. రాధ ఎంత నిర్మోహమాటంగా మాట్లాడుతుంది. పరిస్థితులే మనిషిని గట్టిపరుస్తాయి కాబోలు. రాధను వదులుకున్నందుకు తను వీలు దొరికినప్పుడల్లా చింతిస్తున్నాడు. మాలతి తను వరించి చేసుకున్న మాలతి రోగాల పుట్ట. తిరుగని డాక్టరు, మొక్కని దేవుడు లేడేమో. రాధ అందంగా, ఆరోగ్యంగా, నిండుగా ఉంది. నిట్టూర్చాడు. ఏం ఆలోచిస్తున్నారు? నా గురించేనా? అది కాదు, నీ పిల్లలేరి నిన్ను విడిచి ఉండరని విన్నాను. బడిలో వేశాం. బాబు ఇంకా చిన్నవాడు, కానీ బయట పిల్లలతో చేరి బూతులు నేర్చుకుంటున్నాడు. అందుకే వాడిని పంపాల్సి వచ్చింది. సరే, ఊరెప్పుడు వెళతారు? తను రాధలాగే నిర్మోహమాటంగా మాట్లాడి ఆమెపై దెబ్బతీయాలనుకున్నాడు. నువ్వు చెప్తేనే వెళతానా? అయినా ఆ ఇంట్లో నువ్వు నేను సమంగా పెరిగాం. నేనే ఎందుకు సహాయం చెయ్యాలి? ఇన్ని కబుర్లు చెప్పుకుంటూ నువ్వే ఆదుకోవచ్చుగా. రాధ చురుగ్గా చూసింది. నేను ముందే చెప్పాను నా సహాయం నిరాకరించారని. నీలో లేని గుణాలు మామయ్యలో చాలా ఉన్నాయి బావా. అందుకే ఈ తిప్పలంతా. అభిమానధనుడు ఆడపిల్లలు చేసే సహాయం అంగీకరించగలడా? ఉద్యోగం చేసే రోజుల్లో పాతికా పరకా పంపితే స్వీకరించారు. ఇప్పుడేం వచ్చింది? అంత ఆలోచించలేవా? పరాయిదాన్నిగా నాకు చిత్రంగా ఉంది బావా. రక్తస్పర్శ నిన్ను మేల్కొల్పదా? ఇంత స్వార్థం ఎలా అలవర్చుకున్నావు? రాధా, హద్దులు మీరుతున్నావు. మీ దగ్గర హద్దులు గీసుకొని మాట్లాడాలనుకున్నాను. ఈ రాధ మునుపటి రాధ కాదు బావా. మీలాంటి వారి చర్యల వల్ల మానసికంగా శారీరకంగా గట్టిపడ్డాను. ఏమాత్రం మీలో మానవత్వం మిగిలి ఉన్నా వెళ్ళు బావా, జాప్యం చేయకు.
స్వజనాన్ని గుర్తించు. డబ్బు పోతే సంపాదించగలవు, అభిమానం సంపాదించలేవు. వస్తా చివ్వున లేచింది. పందెం కొద్దీ అన్నాడే కాని అతని మనసు పీకుతుంది. రాధా, కాఫీ తీసుకుని వెళ్ళు. సంసారం చక్కబడి మామయ్య సంతోషిస్తే చాలు. ఈ మర్యాదలన్నీ మళ్ళీ వచ్చినప్పుడు అందుకుంటాను. విసవిసా వెళ్ళి కారులో కూర్చుంది. ఆమె కూర్చోగానే కారు స్టార్ట్ అయింది. కోపం, ఆవేదన, ఆవేశం మిళితమై అతన్ని దహింపసాగాయి. చిన్ననాటి అందమైన రోజులు గుర్తువచ్చాయి. అమృతభాండాన్ని కాలదన్నిన మూర్ఖుడు తను. రాధ ఎంతలో ఎదిగింది. మాటకు సిగ్గుపడేది. అబల కాదు సబల. సరోజ అడ్రస్ చెప్పి అక్కడికి పోనిమ్మంది కారు. ద్వారం దగ్గరే ఎదురైన దాసి సగౌరవంగా లోపలికి తీసుకుపోయింది. హాల్లో ఒక వృద్ధురాలు ధవళ వస్త్రధారి అయి దిండ్లను ఆనుకొని కూర్చుంది. ఎవరు కావాలమ్మా? ప్రేమగా పలకరించింది. సరోజ వదనండి, ఆమె కోసం వచ్చాను అంది చుట్టూ కలయ చూస్తూ. రామ్మ కూర్చో. ఇమాంబి వెళ్ళి చిన్నమ్మగారిని రమ్మను. అనురాధ ముసలమ్మకు చేరువలో కూర్చుంది. మరికొంతసేపటికి సరోజ వచ్చింది. అనురాధను ఆశ్చర్యంగా చూసింది. ఇంత త్వరగా వస్తుందనుకోలేదు. వెనకాలే నైట్ పైజమాలో భర్త కూడా వచ్చాడు. మీరా, నమస్కారం, ఈరోజు సుదినం అన్నాడు నవ్వుతూ. ప్రతి నమస్కారం చేసింది లేచి నిల్చొని. పర్వాలేదు కూర్చోరాదా, అన్నయ్య రాలేదా? లేదు సరు, బావ దగ్గరికి వెళ్ళి అలాగే నిన్ను చూద్దామని వచ్చాను. రేపు అన్నయ్య పిల్లలు వస్తారు. బావగారి కోపం తగ్గిందా? హిందీలో ప్రశ్నించాడు. కోపం లేదండి, మా ఇంటి విషయం మీకు సరోజ చెప్పే ఉంటుంది. అందుకే ఆయన ఇలాంటి విషయాలలో జంకుతారు. సరోజ జీవితం ప్రశాంతంగా గడపాలని ఆయన కోరిక. సహజమే, ఎవరమ్మాయి గురించి వాళ్లకు ఆదుర్దా ఉండనే ఉంటుంది. మా అబ్బాయి అందరిలాంటి వాడు కాదు, నిశ్చింతగా ఉండండి. అమ్మాయి, మా రోజాకి హిందీ సరిగ్గా రాదు. నువ్వెలా మాట్లాడతావు స్వచ్ఛంగా అన్నారు ముసలావిడ. సరోజదే స్వచ్ఛమైన హిందీ అండి, మనం మాట్లాడేది సగం ఉర్దూ. నేను చాలా కాలం నుండి హైదరాబాదుకు దగ్గరగా ఉన్నాను. సంభాషణ ఉర్దూలో సాగింది. మా సహీద్కు తెలుగు రాయటం చదవటం వచ్చునమ్మా, అచ్చు తప్పులతో సహా నవ్వింది సరోజ. మీరేం నవ్వొద్దు, తమరెలా హిందీ మాట్లాడతారో చెప్పనా మీ వదినతో? కొంటెగా భార్య వంక చూచాడు. చెప్పండి, ఆమెకు తెలియదు గనుకనా అంది నిశ్చింతగా. అమ్మాయి, మాటలతోనే కడుపు నింపుతావా? మీ వదినకు ఫలహారం పెట్టవా? అత్తగారు గుర్తు చేశారు. ఆవిడగారు మన ఇంట్లో భోజనం చేస్తారా? టీ కూడా పుచ్చుకుంటారో లేదో అత్తయ్య. ఖర్చు అవుతుందని చెప్పరాదు. ఆవిడ మాటలు నమ్మకండి అమ్మగారు. సరోజ వెళ్ళి ఫలహారం తెచ్చింది. అందరూ తీసుకున్నారు. పని మనిషి టీ తెచ్చింది. తళతళలాడే గాజు సామాన్లు ఎంతో శుభ్రంగా ఉన్నాయి. అత్తగారు అందరికీ తాంబూలం ఇచ్చింది. సరోజ నమస్కరించి తీసుకుంది. అది వాళ్ళ ఆచారమట. రోజాతో మాట్లాడుతూ ఉండండి, నేను షాపుకు వెళ్ళి వస్తాను. దుస్తులు మార్చుకొని సహీద్ వెళ్ళిపోయాడు. అనురాధను మేడ మీదకి తీసుకువచ్చింది సరోజ. కొంచెమైనా బుద్ధి ఉంది. ఇంతసేపాయా ఈ ప్రేమ పెళ్లి గొడవేమిటో చెప్పావా అంది రాధ నిష్ఠూరంగా.
దానికేముంది నవ్వింది సరోజ. ఒక్కనాటి ప్రేమతో అతన్నెలా వివాహం చేసుకున్నావు? ప్రేమ కాదు, మాట తడబడుతున్నావు, పరిచయమను. ఏదో ఒకటి లెద్దు. ఆరు నెలల పరిచయం వదినగారు. అతను నన్ను మళ్ళీ చాలాసార్లు కలిశారు. ఎక్కడో? ఒక చోటని చెప్పనా? Tank bund, public garden. అది కాదులే. మళ్ళీ ఇద్దరు ఎలా కలుసుకున్నారు? ఒకరోజు అనుకోకుండా ట్యాంక్ బండ్ మీద కనిపించారు. నా విషయాలు అడిగారు. అపరిచిత వ్యక్తి అలా ఆరా తీయటం నాకు నచ్చలేదు. విసురుగా తలెత్తాను. అతని కళ్ళలోని ఆప్యాయత, ఆకర్షణ నన్ను మార్చివేశాయి. బుద్ధిమంతురాలిలా అన్నీ చెప్పాను. తల్లి తండ్రిని కోల్పోయిన దురదృష్టానికి సానుభూతి తెలిపారు. కారులో హాస్టల్ వద్ద దింపారు. అలా సాగింది మా పరిచయం. ఆకర్షణో అనురాగమో చెప్పలేను. అతన్ని చూడకుండా ఉండాలంటే ఏం తోచేది కాదు. సరి, మంచి రసపట్టులో ఉంది కదా. కథలా ఉందా? పూర్తిగా విను మరి. అతను అలాగే ఫీల్ అయ్యేవాడేమో. నేను ఒక్కరోజు కనిపించకపోతే సరాసరి హాస్టల్కి వచ్చేవాడు. నాకు నచ్చినవి, నేను మెచ్చిన గుణాలు అతనిలో చాలా కనిపించాయి. సాటి కులం వారు ఉద్ధరిస్తున్నదేమిటి? నాన్న ఆస్తి పెదనాన్న కుమారులు అనుభవిస్తుంటే తప్పు అని చెప్పినా ఒప్పించిన వారేరి? అతడి వివాహం ప్రసక్తి తేగానే ఒప్పుకున్నాను. నాతో ఒక్క మాట ముందుగా చెప్పకూడదా? చెప్పాలనే వచ్చాను. అన్నయ్య అంగీకరించకపోతే, పెద్దమ్మ బాధపడితే నా నిర్ణయం మార్చుకోవాల్సి వస్తుందని భయపడ్డాను. నీకు ఒక్కదానికి చెప్పినా అన్నయ్యకు చెప్తావు. సాహసమే చేశావు, నాకు తెలుసు. వివేకంతోనే మసులుతావు. కానీ సరు, ఒక్కటే భయం. వీరికి బహుభార్యాతత్వం నిషేధం లేదట. మీ అన్నయ్యతో వాదించానే కానీ నా గుండెలు గుబగుబలాడుతూనే ఉంది సుమా. అక్కడికి హిందువులకు తప్పన్నట్టు. చేసుకోదలిస్తే చేసుకునేవారు అన్ని కులాల్లో ఉన్నారు రాధా. నిజమే, జాగ్రత్త. కొంగును ముడి వేసుకోమంటావేమిటి? ఆయనకి హిందువులంటే గౌరవం. పోలీస్ యాక్షన్లో వీళ్ల వాళ్ళు హిందువులకు ఆశ్రయం ఇచ్చారట. ఎంతోమంది మనవాళ్లు రోజూ వచ్చి వెళ్తుంటారు రాధా. అన్నయ్యను క్షమించమను. ఎందుకు? ఆయనే సారా చీరతో నిన్ను పిలవటానికి వస్తారు సరు. సహీద్ రావటంతో సంభాషణ ఇతర విషయాలపైకి మళ్ళింది. రాధకు అందరూ ఆప్యాయంగా వీడ్కోలు ఇచ్చారు. ఏం రోజా, ఏమంటున్నారు మీ వదిన గారు? సహీద్ మంచంపై వాలుతూ అడిగాడు. చెప్పను బాబు, మీకు కోపం వస్తుంది. అంత కోపం వచ్చే విషయమా? మీకు బహుభార్యాతత్వం నిషేధం లేదట. నన్ను జాగ్రత్తగా ఉండమన్నారు నవ్వింది. వారి అనుమానానికి ఆధారాలు లేకపోలేదు. మా అన్నతమ్ములలో మాత్రం ఇంతవరకు ఇలాంటి పని చేయలేదు. మామయ్యకు ఇద్దరున్నారు. మళ్ళీ ఓ విలేజ్ లేబర్ వర్కర్ను చేసుకుంటాడట. మీ మత గ్రంథంలో రాసి ఉందట. తప్పుగా చెప్పారెవరో. ఒక్క సిగరెట్ అంటించివు. ఎందుకు ఖురాన్లో అలా చేశారో చెప్తాను. సరోజ సిగరెట్ తె తెచ్చి అంటించి ఇచ్చింది. ఈరోజు ఎన్ని? ఇదొక్కటే. ఒక్క దమ్ములాగి చెప్పటం మొదలుపెట్టాడు. వెనుక యుద్ధాలు చాలా జరిగేవి. విపరీతమైన సైనిక నష్టం ఏర్పడేది. అలా మరణించిన వారి భార్యాబిడ్డలు నిరాశ్రయులవుతారు. రెండోది, మగవాళ్ల సంఖ్య తగ్గుతుంది. అలాంటప్పుడు బహుభార్యాతత్వం తప్పులేదన్నారు. తెలుసా రాణిగారు? తెలుసు, రాజ్యం లేని మహారాజుగారు అంది నవ్వుతూ. అన్యాయం, అక్రమం. నాకు రాజ్యం లేదని ఎవరన్నారు?
అయితే ఎక్కడా మీ రాజధాని చూపించరు? ఇదిగో సరోజ హృదయం మీద చెయ్యి పెట్టి చూపాడు. అబ్బో, రాజధాని చాలా పెద్దది వెక్కిరించింది. సహీద్ అంటే సరోజకు గౌరవం, సరోజ అంటే సహీద్కి ప్రాణం. ఇద్దరు పాలు నీరులా కలిసిపోయారు. కాలం గడిచినా వారు భేదాభిప్రాయాలకు చోటు ఇవ్వలేదు. సహీద్ సంతోషం కోసం సరోజ అప్పుడప్పుడు పంజాబీ దుస్తులు వేసుకునేది. అతడు ధోవతి కట్టుకొని భార్యను తృప్తిపరిచేవాడు. ప్రసవించే రోజులు దగ్గర పడ్డ కొద్దీ అనురాధ నీరసంగా తయారైంది. మామయ్య దగ్గర నుండి వచ్చిన ఉత్తరం ఏకాగ్రతతో చదువుతుంది. ఈజీ చైర్లో కూర్చుంది. అను అంటూ మధుకర్ వచ్చాడు. మీరిప్పుడే వచ్చారా అని లేవబోయింది. పర్వాలేదు, నేను కూర్చుంటాను. అక్కడే చిన్న స్టూలు లాక్కొని కూర్చున్నాడు. ఎవరు రాశారు కుతూహలంగా అన్నాడు. చూడండి ఉత్తరం భర్త చేతికి అందించింది. మధుకర్ తీసుకొని చదివాడు. చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి రాధను ఆయురారోగ్యాలతో భోగభాగ్యాలతో తూలు తులతూగాలని ఆశీర్వదిస్తూ మామయ్య రాయు లేఖ. అమ్మా, నువ్వు ఏం చెప్పావో గాని బాబా వచ్చాడు. ఎలా? నిండు హృదయంతో మాపై పుత్రప్రేమ కురిపిస్తూ వచ్చాడు. నువ్వు చాలా ఆరిందానివయ్యావట చెప్పి మురిసిపోయాడు. క్షమార్పణ కోరాడు. తను ప్రవర్తించిన విధానాన్ని ఏవగించుకున్నాడు. ఇదంతా రాధ చలువ అంటూ మీ అత్తయ్య తలుచుకొని క్షణం లేదు. నిన్ను చూడటానికి వస్తుందట. నీ ఆరోగ్యం జాగ్రత్త. మీ చె మా చెల్లాయి కోసం ఎదురు చూస్తున్నాం. ఇట్లు రాఘవయ్య. ప్రేమలు పెళ్లిళ్ళు తర్వాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.